జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మధ్యాహ్నం డి హిరేహాల్ హులికల్లు చెరువులో మట్టి దోపిడీకి సంబంధించిన ఒక డిఎంసి కంపెనీ పేరుతో ఒక ప్రెస్ నోట్ అనేది బయటికి రిలీజ్ అయింది. కాకపోతే ఈ ప్రెస్ నోట్లో నేను ప్రెస్ నోట్ చూసా, దీంట్లో ఊరు లేదు, పేరు లేదు. ఇది ఎవరు పెట్టినారనేది లేదు. ఇది డిఎంసి సంస్థ పెట్టిందా లేకుంటే వేరే వాళ్ళు పెట్టినారా అర్థం కావడం లేదు ముఖ్యంగా. ఎందుకంటే ఎవరన్నా ప్రెస్ నోట్ అనేది పెట్టినప్పుడు వాళ్ళు ఎవరు, ఏంటి, ఏం కథ, వాళ్ళ హోదా ఏంటి, ఆ కంపెనీలో ప్రతి ఒక్కటి అనేది ప్రెస్ నోట్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. దీంట్లో ఏదో పర్మిషన్ వచ్చినట్టు, పర్మిషన్ ఇచ్చినట్టు అయిపోయింది, మేము తవ్వుకుంటామనే విధంగా ఏదో వివరణ ఇచ్చినారు దానిపైన. ఏంటి వివరణ? నేను ఇదే ప్రెస్ నోట్ని డిఈ గారికి, జిల్లా అధికారులకు నేను సెండ్ చేయడం జరిగింది. వివరణ కోరడం కూడా జరిగింది దీనిపైన. ఏంటండి ఇట్లా పెట్టినారు, ఏంటి విషయము, ఏం కథ అని కూడా అధికారులను అడగడం అనేది జరిగింది. కాకపోతే వాళ్ళు ఒక మాట అన్నారు, వాళ్ళు కావాలని చెప్పేసి ఒక లెటర్ ఇవ్వడం అనేది వాస్తవము, అంతవరకే కానీ మేము ఎటువంటి పర్మిషన్ అనేది ఇవ్వలేదు అని చెప్పేసి అధికారులు అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏదో రాద్ధాంతం చేస్తున్నాయనేటట్టు మాట్లాడుతున్నారు. రాద్ధాంతమే చేస్తాం, మీరు అన్యాయాలకి అక్రమాలకి పాల్పడితే రాద్ధాంతమే చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. నువ్వు రాజకీయ పార్టీల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీని విమర్శించే ఇది లేదు. తప్పు చేస్తే మాట్లాడండి. మీరు తప్పు చేసి మరియు రాజకీయ పార్టీల గురించి మాట్లాడే అర్హత అనేది మీకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్, చెరువులో మట్టి తీయాలంటే కేవలం ఒక రైతుకు మాత్రమే అధికారము, అర్హత ఉంటుంది. అది ఎంతవరకు ఉంటుంది అంటే, పూడిక మాత్రం తీయచ్చు. పూడిక అంటే ఆ మట్టి చాలా మెత్తగా ఉంటుంది, వాటర్లో నాని మెత్తగా ఉంటుంది. కిందకు పోతేనే గ్రావెల్ వస్తుంది. ఆ గ్రావెల్ తీయడానికి ఎటువంటి పర్మిషను అధికారులకు ఇవ్వడానికి లేదు, వీళ్ళు తీసుకోవడానికి లేదు. ఇది ముఖ్యంగా గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్రావెల్ చెరువులో నుంచి తరలించడానికి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వడానికి కూడా లేదు. కేవలం రైతులకు మాత్రమే ఇవ్వడానికి ఉంది. అది పూడిక మట్టి మాత్రమే, గ్రావెల్ కాదు, కింద గట్టి మట్టి కాదు. ఈ పూడిక తీసిన మట్టి రోడ్లకు పనికిరాదు, ఇది వాస్తవం. కింద స్థాయికి పోవాలంటే దాన్ని తీయడానికి ఏ అధికారికి కూడా నాకు తెలిసి పర్మిషన్కి ఇవ్వడానికి వీల్లేదు. సెకండ్ వన్, ఏదో రాయల్టీ కట్టి తోలుతాము, రాయల్టీ కడతాము అనేసి ఏదో చూశాను. రాయల్టీ నువ్వు కడతావు, మట్టికి ఎవరు డబ్బులు కడతారు? సపోజ్ ఒక వస్తువు మనం కొంటాం, ఆ వస్తువుకి ట్యాక్స్ కడతాం. ట్యాక్స్ కడితే ఆ వస్తువు మనది అవుతుందా? వస్తువు కూడా డబ్బులు కట్టి తర్వాత ట్యాక్స్ కట్టినప్పుడు అవుతుంది. అంటే బట్ నువ్వు గవర్నమెంట్కి రాయల్టీ కడితే మట్టికి ఎవరు కట్టేది డబ్బు? దీన్ని ఫస్ట్ గమనించాలా. మీరు ఏది పడితే అది మాట్లాడితే కాదు. ఆర్ఎన్బి వాళ్ళకి మట్టి తవ్వుకోవడానికి ఆ డిపార్ట్మెంట్కి ఈ డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఆర్ఎన్బి వాళ్ళు మీకు కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే దాంట్లో లీడ్ అనే ఒక కాలం అనేది ఉంటుంది. అయ్యా నువ్వు మట్టి ఎక్కడి నుంచి తెస్తా ఉన్నావు, దానికి ఎంత అవుతుంది, ఏం కథ అనేది కూడా మీరు మెన్షన్ చేసి ఉంటారు ఆ లీడ్ అనే దాంట్లో. దాన్ని కూడా మీరు గమనించాలి. అట్లని చెప్పేసి ఉలికల్లో మట్టి తీసుకొని పోయి మనం ఇప్పుడు గీతాలక్ష్మి గారితో మేము మాట్లాడినాం, మేడం గారితో. అవునండి వాళ్ళు ఇచ్చినారు, ఇంకా మేము పరిశీలిస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి పై అధికారులకు పంపిస్తాము. సంతోషం, మీరు పంపించండి. అట్లా గ్రావెల్ తోలుతామంటే ఎటువంటి పరిస్థితుల్లో బహుజన సమాజ్ పార్టీ ఒప్పుకోదు. అవసరమైతే మేము కలెక్టర్ని కలుస్తాం, లేదంటే హైకోర్టులో కేసు కూడా వేస్తాం. మీరు కాదని ఇస్తే అధికారుల పైన వేస్తాం, కాంట్రాక్టర్ పైన కూడా వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ముఖ్యంగా మొన్న జరిగిన దానిపైన, ఈ మట్టి దందా పైన అధికారులు ఏమి చర్య తీసుకున్నారు అనేది రాయదుర్గం ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతవరకు ఆ విషయాన్ని మీడియా పరంగా కానీ వేరే సోషల్ మాధ్యమాల్లో కానీ ఎక్కడే కానీ అధికారులు ప్రస్తావించిన బాపితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. దీనిపైన కలెక్టర్ని కూడా నేను కలుస్తా. అక్కడ జరిగిన దందా అంతా టోటల్ స్థాయిలో కలెక్టర్ గారికి కూడా వివరిస్తాం. మీరు స్పందించి తొందరగా వాళ్ళపైన చర్యలు తీసుకొని, మొన్న కూడా అది వేపరాల చెరువుకి దాన్ని తీసుకుంటే దాదాపు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే, అంటే ఒక్క సైడ్ మాత్రమే కొలిచినాడు. ఒక్క సైడ్ కొలుస్తూనే దాదాపు 700 పై 800 టిప్పర్ల వరకు అక్కడ మట్టి తరలించినారు అని చెప్పేసి చెప్తున్నారు. దాదాపు 11,000 రూపాయలకి ఒక టిప్పర్ తోలిస్తే దాదాపు దగ్గర దగ్గర వాళ్ళు కొలిచిన దానికి మాత్రమే 80 లక్షల చేంజ్ అవుతుంది. కొలవనివి 3 గుంటలు ఉన్నాయి. దాన్ని తీసుకుంటే దగ్గర దగ్గర 2000 టిప్పర్లు అవుతాయి. అంటే 3 కోట్ల చిల్లర మట్టి దందా అక్కడ జరిగింది. పూర్తి విచారణ జరిపితే అధికారులు 100% ఇది బయటపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఉలికల్లులో మొన్న జరిగిన దానిపైన కూడా మీరు వెంటనే చర్య తీసుకొని వాళ్ళపైన కేసులు కట్టి, ఎఫ్ఐఆర్ కట్టి, దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.